హలో అండి, ఇంకా వైభవలక్ష్మి వ్రతం చెల్లింపు ఘనంగా ఇంకా అమ్మవారికి ఓడిబియ్యం ఆ వీడియో అయితే ఇప్పటివరకే మీ అందరూ చూసే ఉంటారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా చూడని వారు ఎవరైనా ఉంటే కూడా ఇంకా ఆ వీడియో కూడా చూసేయండి. వైభవలక్ష్మి వ్రతం చెల్లింపు, మంగళహారతి పాటలు అన్నీ ఉన్నాయండి అందులో, ఓడిబియ్యం పోయడం. ఇంకా వచ్చిన సుహాసినులందరికీ ఇప్పుడైతే వాయినం ఇవ్వడం అన్నమాట. ఇదైతే ఇంకా మా అక్కయ్య వాళ్ళ వియ్యంపురాలండి. ఇంకా అమ్మాయిని ఇచ్చాం కదా ఆ వదిన గారు. ఇంకా ముందుకు ముందు అయితే వదిన గారితో అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఫస్ట్ అయితే వదినకైతే వాయనం తాంబూలాలు అన్నీ ఇచ్చి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకుంటుందండి. ఇంకా మళ్ళీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళి వస్తాము అని అన్నారు. ఫస్ట్ అయితే వాళ్ళకైతే వాయనం ఇచ్చేసిందండి. ఇంకా వాయనం ఇచ్చేటప్పుడట ఇలా కొంగు కప్పి ఇవ్వాలటండి. ఇంకా వాళ్ళు అనుకుంటుంటే విన్నాను, నాకైతే తెలియదండి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుస్తాయండి. ఇంకా నలుగురితో మనం కలిసినప్పుడు ఎలా చేయాలి, పూజలు చేసుకున్నప్పుడు, వ్రతాలు చేసుకున్నప్పుడు, వాయనాలు ఇచ్చేటప్పుడు, ఇంకా పసుపు బొట్లు పెట్టేటప్పుడు అన్నట్టుగా అన్ని విషయాలు తెలుస్తాయండి. ఇంకా నలుగురితో కలిసి మనం ఇలా పూజలకు టెంపుల్లకి అటు ఇటు వెళ్ళినప్పుడైతే ఇంకా అందరికీ అయితే ఇప్పుడు పూజ అయిన తర్వాత అయితే ఉన్న వాళ్ళందరికీ అయితే కాళ్ళకి ఎడతెరిపి లేకుండా, ఎక్కడా కూడా ఎడతెరిపి లేకుండా అందరికీ ఒకేసారి అయితే పసుపు పట్టిస్తుందండి. ఇంకా కాళ్ళకైతే వైభవలక్ష్మి వ్రతం 5 వారాలు అయితే చేసుకుందండి అక్కయ్య అయితే. 5వ వారమే చెల్లింపు ఉద్యాపన అయితే చేసుకుందండి. ఇంకా ప్రతి వారం ఇంకా ఆ ఆంటీ వాళ్ళు దగ్గరే ఉంటారు, తెలిసిన వాళ్ళే కాబట్టి ఇంకా వైభవలక్ష్మి వ్రతం చేసుకున్న మొదటి రోజు నుండి ప్రతి వారం వారం వచ్చి ఇంకా పూజ చేయిస్తారండి. ఇంకా ఫస్ట్ నుంచి అలాగే చేసుకుంటుంది అక్కయ్య అయినా ఎవరైనా కానీ. ఇంకా మా పెద్ద అక్కయ్య వాళ్ళ ఇంట్లో కూడా చాలా పూజలు చేస్తారండి. వాళ్ళ ఇంట్లో కూడా ఇంకా ఏ వ్రతాలు చేసినా కానీ ఈ ఆంటీనే పిలిచేవాళ్ళు. ఇంకా ఆంటీకి అయితే చాలా ఓపిక అండి, చాలా చక్కగా చేస్తారు పూజలు. ఇంకా ఫలితాలు కూడా రెట్టింపు ఫలితాలు అయితే వస్తాయండి. ఇంకా అలా చక్కగా నియమనిష్టలతో అన్ని విధాల ఇంకా అన్నీ అయితే చక్కగా చెప్పించి చేయిస్తారు ఆ ఆంటీ అయితే. అందుకే ఆ ఆంటీని అయితే మేము వదలకుండా ఏ పూజ చేసినా ఆ ఆంటీనే పిలిపిస్తాము. ఇంకా ఐదో వారం అండి ఇదైతే. ప్రతి వారం కూడా ఆంటీని పిలుచుకొని వ్రతం చేసుకుందట. ఆంటీకి అయితే ఇంకా 2 చోట్ల అయితే పూజలు ఉన్నాయట. గోధూలి సమయంలో అయితే పూజ చేశారండి. ఇంకా అక్కయ్య వాళ్ళ ఇంట్లో అయితే గోధూలి సమయంలో చక్కగా చాలా చక్కగా పూజ అయిపోయిందండి. సంధ్యా సమయం, ఇంకా ప్రదోషకాలం అంటారు కదండి, ఆ ప్రదోషకాలం లోపు వ్రతం అయితే పూర్తయిపోయింది. ఇంకా వ్రతం చేసేటప్పుడు ఉన్న మా అందరికీ అయితే ఇప్పుడు కాళ్ళకైతే పసుపు పట్టించి ఇంకా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అన్నీ అయితే ఇస్తుందండి. ఇంకా అందరికీ ఒకేసారి. ఇంకా మళ్ళీ తర్వాత వచ్చిన వాళ్ళకు అందరికీ తర్వాత ఇద్దాము అన్నట్టుగా ఉన్న వాళ్ళకైతే ఇప్పుడైతే ఇచ్చేస్తుంది. ఇంకా అందరికీ పెడుతూ పెడుతూ ఇంకా నాకు కూడా వచ్చి నాకు కూడా పెట్టేసింది. ఇంకా మా కూతురు వాళ్ళ తోటి కోడలండి. వాళ్ళైతే ముగ్గురు, ఇంకొకరికైతే ట్విన్స్ ఉన్నారు. ఇంకా ట్విన్స్ బాబులతో వీలు కాకైతే రాలేదండి. ఇంకా ఈ మా మనమడు అయితే మీకు ఇదివరకు వీడియోలో షార్ట్ వీడియోలో అయితే పరిచయమేనండి. ఇంకా తెలియని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే కూడా తెలుసుకోండి. ఇంకా మా ఈ అక్కయ్య వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకు అన్నమాట మనవడు. ఇంకా అందరికైతే వాయినాలు అయితే ఇలా ఇస్తుందండి. కొంగ అయితే అలా కప్పి ఉంచి ఇస్తుంది. ఇంకా వాయనంలో అయితే తమలపాకులు, నాణాలు, చిల్లర నాణాలు, వక్క పొట్లం, అరటిపళ్ళు, కర్చీఫు, ఇంకా టిఫిన్ బాక్స్లు అయితే తీసుకున్నారండి. అందరికీ అయితే టిఫిన్ బాక్స్లో సిరా నైవేద్యం అయితే పెట్టి ఇస్తున్నారు. లక్ష్మీదేవులు అయితే అష్టలక్ష్మిలు అని కొలుస్తాం కదండి. ఇంకా అష్టలక్ష్మిలకైతే 8 బ్లౌజ్ పీసులు, 8 కర్చీఫ్లు, ఇంకా 8 తాంబూలాలు అయితే విడిగా పెట్టి ఇంకా పెద్ద పెద్ద వారికి, ఇంకా వయసులో పెద్దవారు అలాంటి వాళ్లకు, పండు ముత్తైదులకు అన్నట్టుగా అయితే ఇచ్చారండి. ఇంకా 40 మందికి అయితే లెక్కేసుకున్నారు. ఆ వచ్చిన 40 మందికి అయితే గాజులు, తాంబూలం, ఇంకా టిఫిన్ బాక్సుల్లో సిరా నైవేద్యం పెట్టయితే అందరికీ ఇచ్చారండి. ఇంకా పళ్ళు, తమలపాకులు, పళ్ళు, గాజులు, వక్క పొట్లం, టిఫిన్ బాక్సులు అన్నట్టుగా అయితే ఇచ్చారు. పువ్వులు. ఇంకా 40 మంది అని అయితే గెట్ చేసుకున్నారండి. ఇంకా చాలా మంది వచ్చారండి. అనుకున్నట్టుగానే అందరూ అయితే వచ్చారు. చాలా బాగా అనిపించిందండి. ఇంకా పూజ అయితే వచ్చిన వాళ్ళందరూ అయితే తీర్థప్రసాదాలు తీసుకొని ఇంకా అమ్మవారికి మొక్కుకొని తాంబూలం అయితే తీసుకొని అయితే ఇంకా బాయ్ చెప్పేసి అయితే ఇంటికి వెళ్తున్నారు.
ఇంకా అందరికీ బాయ్ చెప్పేస్తూ ఇంకా ఉన్న వాళ్ళని చూసుకుంటూ ఒక పని పెట్టుకుంటే ఎన్ని పనులు ఉంటాయండి. ఎంతమంది కలిసి చేస్తేనో తప్ప ఆ పనులు కావు. ఇంకా పొద్దున్న నుంచి వీళ్ళందరూ చాలా చక్కగా హెల్ప్ చేశారండి. ఇంకా ప్రసాదాల్లో కూడా చాలా రకాల నైవేద్యాలు అయితే చేశారండి. ఇంకా అవి చెప్తుంటే అయితే మీ అందరి నోర్లు ఊరిపోతాయని అనుకుంటానండి. బొబ్బట్లు భక్ష్యాలు అయితే చేశారండి నైవేద్యంగా. అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం అయితే చేశారు. చిత్రాన్నం అంటారు కదండి, పులిహోర అన్నం చేశారు. ఇంకా బూరెలు వండారండి. ఇంకా మినపప్పు దోశల పిండిలాగా రుబ్బి పప్పు పూర్ణాలు వేస్తారు కదండి, అలాగా బూరెలు కూడా వండారు. శనగ గుడాలు, ఇంకా వైట్ రైస్ పెట్టి ఇంకా అందులోకి అయితే కర్రీసు, చిక్కుడుకాయ ఫ్రై, పాలకూర పప్పు, ఆలుగడ్డ టమాటో అన్నట్టుగా అయితే చేశారండి. వంటలు కూడా చాలా బాగా చాలా రుచిగా ఉన్నాయండి. ఇంకా టేస్టు చూడకుండా చేస్తాం కదండి. ఇంకా అమ్మవారికి చేసే ప్రసాదాలు అయితే చాలా చక్కగా కుదురుతాయండి. ఇంకా మనకు పూజ జరిగేటప్పుడు అమ్మవారు చెప్పారు కదా, ఇంకా నోరు ఊరిపోతుంది అన్నట్టుగా చిత్రాన్నం, ఇంకా అవన్నీ పులిహోర అండి. చిత్రాన్నం అంటే ఆ పులిహోర అయితే చాలా బాగుందండి. ఇంకా వైట్ రైస్ దాకా అయితే రానే లేరండి. ఇంకా ఆ భక్ష్యాలు, పరమాన్నం, ఆ స్వీట్స్ తినే వరకే కడుపు నిండిపోయిందండి. పులిహోర వరకే స్టాప్ అయిపోయారు చాలామంది అయితే. ఇంకా వైట్ రైస్ వరకు అయితే రానేలేదు. ఇంకా అందరికీ అయితే భక్ష్యాలు, పరమాన్నం, బూరెలు, శనగగుడాలు, పులిహోర అన్నం అక్కడితోనే స్టాప్ అయిపోయిండ్రండి. ఇంకా అందరూ కూడా చాలా బాగున్నాయండి వంటలు అయితే. మరి ఇలా చక్కగా వైభవంగా అయితే వైభవలక్ష్మి పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా కన్నుల నిండుగా కన్నుల పండగ అన్నట్టుగా. మరి మీకు ఎలా అనిపిస్తుందండి ఇంకా వైభవలక్ష్మి వ్రతము వాయనాలు ఇవ్వడం, వచ్చిన సుహాసినులకు, ముత్తైదులకు, ఇంకా అందరికీ అయితే మరి thank you friends. Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా ఈ అబ్బాయేనండి, అక్కయ్యకు ఒక కొడుకు ఒక కూతురు. ఈ అబ్బాయి ఇదివరకు వీడియోలో కూడా చెప్పానండి, షార్ట్ వీడియోలో కూడా. ఇంకా మొన్నే అయితే జాబ్ వచ్చింది అని స్వీట్ కూడా ఇచ్చింది అక్కయ్య అని చెప్పాను కదండి. ఇంకా ఈ అబ్బాయి అండి. ఇంకా కళ్యాణం కావాలి, కోడలు రావాలి అని అమ్మ అయితే దీవించింది కదండి, చక్కగా మంచి ఆశీర్వాదం అయితే ఇచ్చింది. ఇంకా మన అందరి ఆశీర్వాదాలతో వాడికైతే మహాలక్ష్మి లాంటి కోడలైతే రావాలని ఇంకా మళ్ళీ మరొకసారి కూడా కోరుకుంటున్నాను. ఇంకా చూసారండి, చిన్న చిన్న పిల్లలండి, ఇంకా బాల వైభవలక్ష్మిలు అన్నట్టుగా ఇంకా అందరికీ అయితే చక్కగా పసుపు బొట్టు పండు తాంబూలం అన్నట్టుగా పిల్లలందరికీ చక్కగా తమలపాకులు తాంబూలం అయితే ఇచ్చేసిందండి. ఇంకా ప్రసాదాలు తీర్థం అన్నీ పెట్టి ఇంకా భోజనాల టైం అయితే అయింది కదండి. ఇంకా అందరం అయితే భోజనం చేసేస్తున్నాము. ఇంకా చూసారా అండి భోజనాల్లోకి ఎన్ని రకాల వెరైటీస్ చేశారో. చాలా బాగున్నాయండి, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క టేస్ట్ అన్నట్టుగా. ఇంకా చక్కగా లాగించేసామండి, కడుపు నిండుగా సుష్టుగా భోంచేసేసాము. ఇంకా ఆత్మ రాముడైతే సంతోషించాడండి. ఇంకా అన్నదాత సుఖీభవ సుఖీభవ అని మనసులోనే తలుచుకున్నామండి. ఇంకా అందరం అయితే కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు అయితే సంతోషంగా కానిచ్చేసామండి. ఇంకా మళ్ళీ ఇంకో నెక్స్ట్ బ్యాచ్ అయితే వచ్చిందండి. ఇంకా వచ్చిన వాళ్ళకు వచ్చినట్టుగా కూర్చోబెట్టి అయితే వాయనం తాంబూలం అన్నీ ఇచ్చిన తర్వాత భోజనాలు పెట్టి అయితే పంపించేసామండి. ఇంకా వృద్ధ మాతలండి వీళ్ళైతే ఇద్దరు చూసారా, ఇంకా ఎంత పండు ముత్తైదువలో ఇద్దరైతే వృద్ధ మాతలు కూడా వచ్చారు. ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా అండి ఆ వృద్ధ మాతలు ఇద్దరిని కూడా. ఇలా పండు ముత్తైదువల ఆశీర్వాదం చాలా మంచిది అంటారండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్ట సుఖాలు అనుభవిస్తారు. ఇంకా వాళ్ళు అనుభవించిన దాంట్లో మనం ఏమీ అనుభవించం కదండి. అందుకే అలాంటి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అని అంటారండి. ఇంకా మామూలు సుహాసినీలు అందరూ వైభవలక్ష్మిలేనండి ఈ వ్రతంకు వచ్చిన వాళ్ళందరూ. కాకపోతే అలాంటి పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే చాలా మంచిదండి. ఇంకా చివరిగా అయితే వీళ్ళైతే వచ్చారండి. వదినమ్మ అయితే షాప్ ఉంది, ఇంకా షాప్ కట్టేసిన తర్వాత వచ్చింది. ఇంకా లాస్ట్ వీళ్ళే అండి. ఇంకా టైలరింగ్ షాపు, టైలరింగ్ నేర్పిస్తుంది, చాలా బాగా కుడుతుంది, చాలా బాగా నడుస్తుందండి. టైలరింగ్ కూడా స్టిచ్చింగ్ చేస్తుంది. ఇంకా క్లాత్స్ అవి ఇవి కూడా అన్నీ తీసుకువచ్చి ఇంట్లోనే అమ్ముతుంది. స్టిచ్చింగ్ అయితే నేర్పిస్తుందండి అందరికీ. అయితే చాలా రోజుల నుండి ఈ వాడలోనే ఉంటున్నారు, చాలా క్లోజ్గా ఉంటారండి. ఇంకా అందరికీ అయితే వాయనం తాంబూలాలు అన్నీ ఇచ్చి అందరు ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారండి. మరి సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆ వైభవలక్ష్మి కరుణా కటాక్షాలు మీ అందరిపైన కూడా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరు ఈ పూజకు రాకపోయినా కానీ అందరికీ అయితే అమ్మవారి ఆశీర్వాదాలు అయితే అందజేయమని అయితే కోరుకుంటున్నాను. మరి thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరి ఉంటానండి. ఇంకా వచ్చిన సుహాసినీలందరికీ అయితే సెండ్ ఆఫ్ చెప్పేసి బాయ్ బాయ్ అని అందరినీ పంపించేసాము. ఇంకా తులసి కోట వద్ద కూడా చూసారా, చక్కగా సాయం సంధ్యా దీపారాధన అయితే చేసి ఉంచాము తులసి కోటలో కూడా. ఇంకా నేనైతే చిన్న సర్ప్రైజ్ లాగా అయితే ఇంకా బట్టలు అయితే పెట్టానండి. ఇంకా చాలా బాగా అనిపించింది నాకైతే వ్రతం రోజు బట్టలు పెట్టడం వల్ల అయితే.